నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పటి వరకు బటర్ఫ్లై డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూసాం కదా, ఈసారి వచ్చేసి ఎలిఫెంట్ ప్యాటర్న్ వచ్చిందండి. ఖాదీ కాటన్లో ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చింది. సో ఏ ప్యాటర్న్ వచ్చినా సరే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. ఇప్పుడు దీని ట్రెండే మారింది, చాలా చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఎలిఫెంట్ ప్యాటర్న్ విత్ కాటన్తో వచ్చిందండి. కాటన్ ఇప్పుడు మనకి ప్రజెంట్ చాలా నీడ్ ఉంది కదా, కాటన్ ఫ్రాక్స్ చాలా చాలా కావాలి, వేసుకున్న అంతే క్యూట్గా ఉంటున్నారు. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి కాటన్ ఫ్రాక్స్. సో విత్ హాఫ్ వైట్తో వచ్చింది కాబట్టి ఈ సీజన్కి చాలా బాగుంటుంది. సీజన్ వైజ్గా చూసుకున్నా చాలా బాగుంటుంది. ఈ ఒక్క ఫ్రాక్ వేసేసుకొని మనం జర్నీ చేయొచ్చు, ఎక్కడికంటే అక్కడ ఈజీగా వెళ్ళిపోవచ్చు, కంఫర్టబుల్ మెటీరియల్. నెక్స్ట్ అండి 2 పీస్ సెట్. 2 పీస్ సెట్లో వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. కాటన్లో అయితే ఉంటుంది, మంచి కలర్ కాంబినేషన్. సో ఈ సీజన్కి పర్ఫెక్ట్గా యూజ్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్. చిన్న లెగ్గింగ్తో పేరప్ చేసేసుకుంటే అయిపోతుంది. ప్యూర్ కాటన్, సమ్మర్కి ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాపీగా వేసుకునేటువంటి కలెక్షన్. సో మూవీస్కి వెళ్తుంటాం, బయటకు వెళ్తుంటాం, సమ్మర్లో వేరే డ్రెస్సెస్ వేసుకోలేం. అలాంటి టైంలో హ్యాపీగా ఉండేటువంటి మెటీరియల్, బాడీకి హ్యాపీగా హగ్గింగ్ మెటీరియల్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. White and yellow combination. So kids ఫ్రాక్స్లో మరో కలర్ అండి, గ్రే అండ్ బ్లూ అనమాట. చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. మంచి కలర్ ఆప్షన్ అనమాట. Grey with blue, attached coat and back side వచ్చేసి ఈ విధంగా పెట్టించడం జరిగింది. ఇప్పుడు పిల్లల ఫ్రాక్స్ అనేవి చాలా చాలా కాస్ట్ ఉంటున్నాయి, అందరికీ తెలుసు కదా. కస్టమైజేషన్ ఫ్రాక్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నా. మన దగ్గర మన వాళ్ళు కస్టమైజేషన్ చేశారు, కోల్కతా వర్కర్స్ మన వాళ్ళ చేత కస్టమైజేషన్ చేయించినటువంటి ఫ్రాక్స్. అట్లీస్ట్ స్టిచ్చింగ్ cost కూడా మీకు రాదు, ఆ ప్రైస్కి రాబోతుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి మనకి జరీ బోర్డర్, ఈ బోర్డర్ వచ్చేసి కడ్డీ border with zari border. Next collection pure cotton frocks ఇవి వచ్చేసి మనకి. సో ఈ సీజన్కి చాలా మంది కాటన్ ఫ్రాక్స్ అడుగుతున్నారు, పర్ఫెక్ట్గా యూజ్ అయ్యేటువంటి కాటన్ ఫ్రాక్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ కాటన్ దుపట్టా అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఆలియా కట్ ఉంటుంది విత్ థ్రెడ్ వర్క్. సో సింపుల్గా అండ్ కంప్లీట్ వాషబుల్లో మనకి 2 piece set, grand 2 piece set అయితే వచ్చేసింది. సో ఈ విధంగా గ్రే కలర్ విత్ వైట్ తోటి కాటన్ అవుట్ఫిట్ అండి. ప్యూర్ కాటన్ అవుట్ఫిట్, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ కాటన్ ఫ్రాక్స్ అనమాట. స్మూత్ కాటన్ వస్తుంది విత్ ఆలియా కట్, వైట్ కలర్లో వచ్చింది. ఈ సమ్మర్కి అదిరిపోయే కలెక్షన్ అనమాట. చాలా మంది కాటన్కి చాలా చాలా డిమాండ్ ఉంది. సమ్మర్ కదా అలాగే ఉంటుంది, ఫుల్ డిమాండ్ ఉన్న కలెక్షన్ రీస్టాక్ వచ్చేసింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైట్ ఇంకా డిమాండ్ కాటన్లో వైట్, ఎందుకంటే సమ్మర్ అదిరిపోతుందండి, అసలు వేరే డ్రెస్సెస్ వేసుకోలేనట్టుగా ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.
So complete 2 piece set, grand 2 piece set అయితే వచ్చింది. సో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, ఎటువంటి కలర్ పోయే ఆప్షన్ లేదు, చక్కగా ఉంటుంది డ్రెస్. చాలా నేను పర్సనల్గా చాలా యూజ్ చేస్తాను ఈ క్లాత్లో. అలా అండి, next design new catalogue, classy item, classic combinations and classic fabric, soft పట్టులో ఎక్సలెంట్ 3 పీస్ సెట్స్ అయితే వచ్చాయి. మిడిల్ మగ్గం వర్క్ బంచెస్ వచ్చాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇన్నర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి దుపట్టా గ్రాండ్గా కలంకారీ స్టైల్లో అయితే ఉంది. సో మనకి 3 పీస్ సెట్ అండ్ దీనికి బాటమ్ కూడా స్పెషల్ ఉంటుంది చూడండి. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ అనమాట. సో బాటమ్ కూడా చాలా గ్రాండ్గా సో ఈ విధంగా ఉంటుంది. 3 పీస్ సెట్ గ్రాండ్ బాటమ్తో, బాటమ్ కింద మనకి కనిపిస్తుంది కదా బాటమ్ ప్యాంట్కి. సో కింద మనకి ఈ స్టైల్ కనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. ఖచ్చితంగా 100% బెస్ట్ ఫీడ్బ్యాక్స్ ఇచ్చేటువంటి ఐటమ్. నాకు కూడా చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఒక సెట్ తీసేసుకున్నా. సో లేట్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చాలా ఫాస్ట్గా చేయాలి. స్టాక్ చూడగానే ఫాస్ట్గా చేసేసేయండి, లేదంటే స్టాక్ అవైలబిలిటీ మీరు మిస్ అయిపోతారు. ఇంత గ్రాండ్ ఐటమ్ చాలా చాలా బాగుందండి, భలే ఉంది క్లాత్ అయితే. ఇది bottle green, dark bottle green అనమాట. బయట కనిపిస్తుంది కదా సాఫ్ట్ పట్టు క్లాత్ ఎలా ఉంటుంది, షైనీగా ఎక్సలెంట్గా ఉంటుంది. With bottom complete 3 piece set. So ఈసారి కలెక్షన్ బాగుంది అని చెప్పాను కదా, నిజంగా చాలా బాగుంది. కంప్లీట్ 3 పీస్ సెట్, ప్రతి కలర్ బాగుంది ఇందులో వచ్చేసి. So with bottom part with hands, hands కూడా అవైలబుల్ ఉన్నాయి. సో క్లాసీగా ఇవి బయట మనకి ఈజీగా 2000 ప్లస్ ఉన్నటువంటి ఐటమ్ ఈ ఫ్యాబ్రిక్ మాల్స్లో. చెక్ చేసుకోండి డ్రెస్ వచ్చాక, లేదు అంటే అప్పుడు నన్ను అడగండి, బాగాలేదు అంటే మెసేజ్ చేయండి. 100% కాన్ఫిడెంట్గా చెప్తా బాగుంది అని మెసేజ్ వస్తుంది మీ దగ్గర నుంచి. నెక్స్ట్ వైన్ కలర్, ప్రతి కలర్ బాగుంది కదా, ప్రతి కలర్ ఆప్షన్ బాగుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను, మరీ ఎక్కువ టూ మచ్ ఆఫ్ క్వాంటిటీ కూడా లేదు. సో చూడగానే మెసేజ్ చేయండి. ఇంకా అండ్ ఇది వచ్చేసి bottom part, complete 3 piece set. Next collection అండి, ఇంతవరకు ఎవరి దగ్గర రాని కలెక్షన్, ఎవరు ఇవ్వని కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు వెల్వెట్ ఫ్రాక్స్ చూస్తున్నారు కదా, సో మనం డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాండ్ మేడ్ వెల్వెట్ ఫ్రాక్స్ చూస్తున్నారు. సో నేను వచ్చేసి అందరు తీసుకొచ్చిన ఎందుకులని వెల్వెట్లో 2 పీస్ సెట్ తీసుకురావడం జరిగింది. సో ఇదంతా హ్యాండ్ వర్క్ అనమాట. ఈ విధంగా మనకి స్టోన్ వర్క్ అనేది ఉంది నెక్ పార్ట్ వచ్చేసి, అండ్ అదే విధంగా కింద కూడా.
సో మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, కింద మనకి స్టోన్ వర్క్ కనిపిస్తుందా? 2 పీస్ సెట్ with వెల్వెట్ cloth. అసలు కొత్తగా ఉంది కదా కాన్సెప్ట్, చాలా చాలా బాగుంది. 2 పీస్ సెట్ ఎవరి దగ్గర రాలేదండి. క్వాలిటీ ఆసమ్గా ఉంది. రాగానే మీరు 100% హ్యాపీగా ఫీల్ అవుతారు. బాటమ్ పార్ట్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్ కూడా విత్ వెల్వెట్తో వస్తుంది. 2 పీస్ సెట్ and colour options కూడా ఉన్నాయి. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So next colour. So వెల్వెట్ cloth అండి. యాక్చువల్గా వెల్వెట్ క్లాత్ ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది. బట్ ఫ్రాక్స్ చేస్తున్నారు కదా, మనం 2 పీస్ సెట్స్ చేసామన్నమాట వెల్వెట్ క్లాత్లో. సో మన దగ్గర అయితే, మీ దగ్గర కూడా లేదు కదా, నా దగ్గర కూడా లేదు వెల్వెట్ క్లాత్ డ్రెస్సెస్ అనమాట. వెల్వెట్ క్లాత్లో డ్రెస్సెస్ లేకపోతే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 2 పీస్ సెట్ ఆఫీస్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. పార్టీ వేర్ అయినా, ఆఫీస్ పర్పస్ అయినా. క్లాత్ అండ్ కలర్స్ క్లాసీ ఉన్నాయి కదా, సో యూస్ చేసుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ కలర్, ఎంత క్లాసీ కలర్స్ చూడండి, చక్కగా క్లాసీ కలర్స్, వెల్వెట్ క్లాత్. ఇదంతా మనకి స్టోన్ వర్క్. యాక్చువల్ బై వీడియోలో మీకు కనిపించట్లేదు, వెల్వెట్ క్లాత్ అంతా కంప్లీట్గా. సో ఇది వచ్చేసి bottom part, complete 2 piece set. And next colour, next collection అండి. సో ఇది వచ్చేసి వర్క్ చాలా బాగుంటుంది. So machine embroidery and neck part వచ్చేసి complete machine embroidery with mirror work. So ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ ఉంటుందండి. చాలా చాలా నీట్గా ఉంది collection. Complete 3 piece set, heavy క్వాలిటీలో ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది సపరేట్ స్టైల్ అనమాట, బంజారా డిజైన్ అని అంటారు. సో సపరేట్ స్టైల్ ఇది. సో ఈ దుపట్టా కూడా చాలా గ్రాండ్గా, క్లాసీగా ఉంటుంది. సో ఇది మనకి వర్క్ కూడా బంజారా డిజైన్ అని అంటారనమాట. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 piece set, grand outfit, చాలా చక్కగా ఉంది. ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు, గ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Complete 3 piece set, complete 3 piece set. Hello అండి, నమస్తే. న్యూ క్యాట్లాగ్ అండి. 3 పీస్ సెట్స్లో 3 పీస్ సెట్ ఐటమ్ అనమాట. చాలా చాలా బాగుంది, చూడటానికి కూడా చాలా బాగుంది. అండ్ డ్రెస్ వచ్చేసి న్యూ లుక్ అండి, న్యూ ప్యాటర్న్. అండ్ ఎవరి దగ్గర ఉండని ప్యాటర్న్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. Complete 3 piece set. So మనకి ఈ విధంగా టాప్ అనమాట. సో కట్స్ ఏవి లేవు, షేప్ అయితే అర్థమైంది కదా. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా గ్రాండ్గా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి bottom part, complete 3 piece set. Bottom కూడా చాలా స్టైల్గా ఉంటుందండి. సో కింద కట్ అనేది స్టైల్గా ఇచ్చారనమాట బాటమ్ పార్ట్. సో ఇక్కడ వచ్చేసి మనకి వర్క్ అనేది ఉంటుంది. అండ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
నెక్స్ట్ కలర్ అండి, famous colour mehndi green. 3 piece సెట్స్లో మెహందీ green. So ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది. So complete party wear item, new look అనమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. కంప్లీట్ 3 పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కూడా స్టైల్గా మనకి కట్ అనేది వస్తుంది. So complete 3 piece set. And మరో కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనంద్ బ్లూ. చాలా బాగుంటుందండి, బట్ వీడియోలో కొంచెం లైట్గా పడుతుంది, కొంచెం కాదు చాలా లైట్గా పడుతుంది ఆనంద్ బ్లూ. మీకు చెప్తున్నాను కదా, ఆనంద్ బ్లూ అనేది చాలా బాగుంది బయట, బట్ వీడియోలో డల్గా పడుతుంది నా మొబైల్లో మాత్రమే. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. పార్టీ వేర్ కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైస్లో రాబోతుంది మన దగ్గర నుంచి. న్యూ క్యాట్లాగ్, మీరు ఎక్కడ కానీ దొరకని క్యాట్లాగ్ అనమాట. So complete 3 piece set with dupatta with bottom. Next collection అండి, అటాచ్డ్ జార్జెట్ కలెక్షన్ అనమాట. చాలా మంది వెయిట్ చేస్తున్నారు జార్జెట్ విత్ కోట్ కోసం. సో ఇది వచ్చేసి రిమూవబుల్ జాకెట్ వస్తుంది. ఇన్నర్ పార్ట్ వచ్చేసి ఓవరాల్ జార్జెట్ అండి. కోట్ మీద చక్కగా థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. And 3/4 hands and neck part కూడా చాలా బాగుంది కదా. అండ్ దీనికి వచ్చేసి కింద ఫ్రింజ్ స్టైల్ కూడా జార్జెట్ చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా మనకి లైక్ లాంగ్ ఫ్రాక్ లాగా ఇలా వచ్చేసి పైన కోట్ చాలా సూపర్గా ఉంది కలెక్షన్. న్యూ ప్యాటర్న్, ఎక్కడ వెతకండి ఎక్కడ దొరకదు. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. 2 piece set, georgette coat, georgette top, 2 piece set. And ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ కలర్, కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది కదా. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉందండి. సో చక్కగా మనకి జార్జెట్ ఫ్రాక్ అనమాట. సో నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ చేసింది విత్ థ్రెడ్ వర్క్. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చేసింది. సో బాగుంది కదా piece, grey and white. So 2 colour combinations కూడా చాలా బాగున్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ వచ్చేసి మనకి స్పెషల్ ఆఫర్లో అయితే వచ్చింది. లాస్ట్ టైం ప్రైస్ వేరు, ఆల్మోస్ట్ 950 దాకా ఉంది ప్రైస్. ఇప్పుడు వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ బట్ ఆఫర్లో వచ్చింది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, అసలు ఊహించలేని ఆఫర్ అనమాట. చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా డైబుల్. అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ చికెన్ వర్క్ ఉంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్ అనమాట. ఈ ప్రైసింగ్కి ఈ క్వాలిటీ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. లాస్ట్ టైమే 950 ఇది, బట్ ఈసారి మనకి ఆఫర్లో వచ్చింది. యూజ్ చేసుకోండి ఆఫర్ని. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మంచి బ్లూ కాంబినేషన్. కొంచెం డల్గా పడుతుంది కలర్, మీకు తెలుసు కదా ఆనంద్ బ్లూ కొంచెం డల్గా పడుతుంది, బట్ బయట అయితే చాలా బాగుంటుంది కలర్ అనేది.
సో ఇది వచ్చేసి మనకి టూ షేడ్స్లో దుపట్టా అనమాట, లైక్ డైబుల్ దుపట్టా లాగా. అండ్ ఇది వచ్చేసి మనకి thread work, front yoke part వచ్చేసి మనకి చక్కగా థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో హెవీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, సాఫ్ట్ మస్లిన్లో హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. సో చాలా చాలా సూపర్గా ఉందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, the best ప్రైజెస్లో వస్తున్నాయి. అండ్ ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, కిడ్స్ ఫ్రాక్స్. సో చాలా రోజులైంది కదా కిడ్స్ ఫ్రాక్స్ చూసి, న్యూ డిజైన్ చేసామండి. న్యూ డిజైన్లో మనకి మంచి కలర్ ఆప్షన్ అయితే ఉంది. గ్రాండ్గా పిల్లలకు కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మనకి attached coat style, attached coat పిల్లలకి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్. సో చక్కగా కంఫర్టబుల్ మెటీరియల్ అనమాట. సో గ్రాండ్గా మనకి yellow colour, yellow with red combination. Check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి కిడ్స్ కోసం. సో సైజెస్ మెన్షన్ చేస్తాము, క్లియర్గా చెక్ చేసి ఆర్డర్ చేయండి. సైజెస్ ఉన్నాయి. సో ఇది ఒక సైజ్, ఇది కిడ్స్కి వస్తుంది, చిన్నపిల్లలకి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ వాళ్ళకి వస్తుంది.